లక్డీకాపూల్లోని కలెక్టరేట్ ఆఫీసులో జిల్లా collector Anudeep Durishetty Telangana gazetted officer association Hyderabad జిల్లా డైరీ ఆవిష్కరించారు. శ్రీనివాసరావు టీజీఓ రాష్ట్ర అధ్యక్షులు, సత్యనారాయణ టీజీఓ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, హైదరాబాద్ అధ్యక్షుడు కృష్ణ యాదవ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉద్యోగుల
జిల్లా ప్రాథమిక సభ్యులకి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి తెలంగాణ సంబంధించి మనకి బ్యూరోక్రాట్ చాలా మంది ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు చాలా మంది ఉంటారు. మన రాష్ట్రానికి సంబంధించి యంగ్ అండ్ డైనమిక్, నాకు తెలిసి వయసులో కానీ ర్యాంకులో హైయెస్ట్ ర్యాంక్ ఉండి వయసులో తక్కువ ఉండి హైదరాబాద్ ఒక త్రీ ఇయర్స్ పనిచేశాను. నాకు పూర్తిగా దగ్గర ఉండి చూశాను. అక్కడ మనం పనిచేయటం, వారిని ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ఇంతకుముందు మనం చాలా కార్యక్రమాలు చేశాం. ఇదే రంగారెడ్డి భవన్లో తెలంగాణ ఉద్యమం రంగ అధికారి అంటే ఐఏఎస్ అయినప్పటికీ ఢిల్లీ స్థాయి అధికారి అయినప్పటికీ మన తెలంగాణ అధికారి ద్వారా చేసుకోవడం మన అదృష్టం. వారికి ప్రత్యేకంగా యావత్ తెలంగాణ గెజిటెడ్ అధికారుల నలభై రెండు వేల మంది అధికారులు, అదే ఈ ముప్పై మూడు సెంట్రల్ నుంచి వచ్చేసిన జనరల్ సెక్రటరీ సత్యనారాయణ గారికి, అసోసియేట్ ప్రెసిడెంట్ శ్యామన్న గారికి, జగన్ గారు వైస్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పరమేశ్వర సెంట్రల్ కార్యక్రమం నుంచి చాలా మంది వచ్చారు. పరమేశ్వర అన్న, హరికృష్ణ.
సంఘ రాష్ట్ర అధ్యక్షులు ఏలూరు శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కృష్ణ యాదవ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గెజిటెడ్ అసోసియేషన్ సభ్యులు, నేడు ఇక్కడికి విచ్చేసినటువంటి ఉద్యోగులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా నేడు అందరి సమక్షంలో హైదరాబాద్ కలెక్టరేట్లో ఇవాళ నూతన డైరీ ఆవిష్కరణ చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. శ్రీనివాసరావు గారు, కృష్ణ యాదవ్ గారు చెప్పినట్టు ప్రభుత్వం ఏం తలపెట్టినా కానీ అది సక్సెస్ఫుల్గా తీసుకెళ్లాలంటే అది ప్రభుత్వ ఉద్యోగితోనే అది సాధ్యం. ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు, ఆదేశాలు బీహార్లో ఆరు ఏడు నెలలు తీసుకున్నారు. మన దగ్గర మన ఉద్యోగులు, మన అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీ ఏంటంటే ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒక స్మూత్, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసి కంప్లీట్ చేసుకొని ప్రభుత్వానికి నివేదిక అందించినాము. అది రిపోర్ట్ కూడా తయారవుతుంది. So within two months first మేము కాన్సెప్చులైజ్ చేసుకున్నప్పుడు ఈ సర్వే మూడు నెలలు అవుతుందా, నాలుగు నెలలు అవుతుందా, వేరే రాష్ట్రాల్లో మనము స్టడీ చేసినప్పుడు వాళ్ళు ఆరు నెలలని, ఎనిమిది నెలలని, అట్లా ఎన్నో సమస్యలు వారి యొక్క వారి అనుభవం మా ముందు ఉంచినప్పుడు మన దగ్గర కూడా అట్లా అవుతుంది నైపుణ్యం అనుకోవచ్చు. Within less than two months లో దాదాపు రాష్ట్రం మొత్తం కూడా కవర్ చేసి మనం చేసాము. దానికి ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేసి ఇది సక్సెస్ఫుల్ గా చేసాం. అదొక సింపుల్ ఎగ్జాంపుల్ మాత్రమే.
అట్లా ప్రభుత్వ ఉద్యోగులు మనకి ఎస్పెషల్లీ గెజిటెడ్ ఆఫీసర్స్ అన్నప్పుడు వారు డిపార్ట్మెంటల్ హెచ్ఓడీస్ కానీ, అక్కడ కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్లుగా వారి కింద స్టాఫ్ని వారు లీడర్షిప్ పొజిషన్లో వారికి మన ఒక ఆ, దారి చూపే విధంగా ఒక ఆదర్శంగా మీరందరూ ఆ, ఉండే.